ఏం చేస్తున్నామా?
నువ్వు తెచ్చావు కదా, ఏడు తెచ్చావా అని చూస్తున్నా.
ఇంటి నుండి తీసుకొచ్చిన alasandulu అయితే ఈ విధంగా ఉడకబెట్టేసి పిల్లలకి మాకైతే పెట్టిందనమాట నిర్మల. అందరికీ హాయ్ హలో ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను రెండో రోజు తోట పనికి అయితే వెళ్తున్నాను. ఆ తోట పని అయిన తర్వాత అటు నుండి వచ్చిన తర్వాత ఇంకా ఎస్కోట్ అయితే వెళ్ళాలి. రెండో రోజు తోట పని ఎంతవరకు చేస్తున్నాను అనేది చూద్దాం పదండి. మరి ఇప్పుడు వచ్చి టైం ఏడు గంటలు అయితే అవుతుంది. ఈరోజు మంచు కూడా చాలా ఎక్కువగా పడింది, చల్లగా ఉంది. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత వెనకాల అక్కడైతే ఇంకా ఎండ పడుతుంటుంది, ఇక్కడికి వచ్చి ఇంకా ఎండ అయితే పడలేదనమాట. ఎదురుగున్నటువంటి కొండ అయితే అడ్డుగుంది, అందుకని చెప్పి ఇటు కాసి ఇంకా ఎండ అయితే రాలేదు. ఇంకొక అరగంట తర్వాత ఏమో ఎండ అనేది వస్తుంది. సో ఇక్కడ నుంచి దిగి మనమైతే ఇంకా ముందున్న కొండ అయితే ఎక్కాలన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఈ దారి అంటే అలాగెళ్ళి ఇదిగో పనస చెట్టు నుంచి అలాగా ఆ పైకి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళాలి మనము. చూసారా, చాలా దూరం అవుతుంది. సో ఈ కొండంతా కూడా దిగి అవతల కొండ అయితే ఎక్కుతాం పదండి. చాలా జాగ్రత్తగా నడవాలి. చూసారు కదా ఏ విధంగా దిగుడుందో. ఏమైనా సరే కొద్దిగా ఇంకా కాలు స్లిప్ అయినా సరే ఇంకా మనం కింద పడిపోతాం అన్నమాట. చల్లగా ఉంది ఇటు కాసి వచ్చిన తర్వాత. మరలా పని చేస్తున్నప్పుడు మళ్ళీ వేడిగా ఉంటుంది, ఎందుకంటే కొద్దిగా అలసిపోతుంటాం కదా, అందుకనేమో. కానీ ఇప్పుడైతే పర్లేదు, చల్లగానే ఉంది. ఇక్కడైతే మా ఊరు వాళ్ళు రాగులు అయితే చేస్తున్నారు. ఈ పక్కన చూడండి మనిషి బొమ్మల్లాగా ఏ విధంగా చేస్తున్నారు, ఎవరో మనిషి వచ్చి కూర్చున్నట్టుగా. కోతులు ఏవైనా వస్తే వాటిని చూసి ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తారు. ఇక్కడ బట్టలు తీసుకొచ్చారన కర్ర పుల్లల దగ్గర గుచ్చి ఈ విధంగా చేసి ఉంచున్నారు అనమాట. ఇది ఈ మధ్య నుండి ఇంకా వాటర్ అయితే వస్తుంటుంది. వచ్చే వాటర్ అంతా కూడా ఫ్లోలో వచ్చి ఇక్కడ కొడుతుంది అనమాట. ఈ రాళ్ళు ఇలా అడ్డుగుండడం వలన కింద నుంచి ఆ పొలాలు కానీ కొద్దిగా సేఫ్గా ఉన్నాయి, లేకుంటే వచ్చే వాటర్ అంతా ఇంకా అలా ఫ్లోలో వెళ్ళిపోతే ఇంకా పొలాలు మొత్తం ఉంచాం, ఇంకా తీసుకెళ్ళిపోద్ది. అందుకని చెప్పి ఇక్కడ ఈ విధంగా కట్ట అయితే కట్టారు మా వాళ్ళు. ఫ్రెండ్స్ నేను తోటకైతే వస్తాను, తోట దగ్గర ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా కూడా నిన్నైతే ఇలా చేసాము. ఈరోజైతే అవతల పక్క చివరి నుంచి అవుతుంది, ఆ మధ్య నుంచి చివరి నుంచి అంటే అదనమాట. నిన్న గ్లౌజులు కూడా తీసుకెళ్ళలేదు, ఇక్కడ పెట్టి అలా వెళ్ళిపోయినవి. చూడండి ఇదిగో మంచుకి ఏ విధంగా తడిసిపోయినవి. తీసుకుందాం, తీసుకొని గ్లౌజులు వేసి మరలా ఈ పని ఇదిగో ఇక్కడ నుంచి పట్టింది ఇలాగా. ఇదంతా కూడా ఉంది పై వరకు. నిన్న మొదలెట్టాం కాబట్టి ఇంకా వర్క్ అనేది ఇంకా చాలానే ఉంది. తర్వాత మీకు కాఫీ పళ్ళు ఎక్కడెక్కడ పట్టున్నాయని చూపిస్తాను. లాస్ట్ వచ్చిన వీడియోలో అయితే చాలామంది అడుగుతున్నారు అనమాట, కాఫీ పళ్ళు చూపించు రోజు అనేసి. ఆ కాఫీ పళ్ళు ఏం చేస్తారని కూడాను అడుగుతున్నారు, దాని గురించి మాట్లాడదాం తర్వాత. ఫ్రెండ్స్ ఈరోజు కాఫీ తోటలో వర్క్ అయితే అయిపోయింది. ఆ కింద నుండి స్టార్ట్ చేశాను. మీకు తీసేదంతా కూడా టైం ల్యాప్స్ కానీ మామూలు మధ్యలో అక్కడ చూపించలేదు. అలా చేసుకుంటూ ఇదిగో ఇలాగా ఆ రాయి ఉంది కదా, అక్కడ నుంచి చెట్టు నుంచి ఇలాగా ఇక్కడ వరకు తీసుకొచ్చాను. చిన్నది ఉంది ఇది. ఇది చేసాక ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. టైం కూడా కావచ్చింది, తొమ్మిదిన్నర అయితే అవుతుందన్నమాట ఈరోజు.
ఫ్రెండ్స్, కాఫీ తోటలో వర్క్ అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి అయితే బయలుదేరాము. లాస్ట్ వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారనమాట, పండిన కాఫీ పళ్ళును మీరు ఏం చేస్తారనేసి. ఇలా పండిన ఉంటాయి కదా, ఈ గ్లౌజులు చాలా పెద్దవి అయిపోయాయి అనమాట, బాగా ముందుకు వచ్చేస్తుంది. ఇలా పండినవన్నీ కూడా తీసుకెళ్ళి మేమైతే చాలా వీడియోస్లో మీకు చూపించాము. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఒక రెండు రోజులు ఉంచుంటే బాగా మగ్గిన తర్వాత మిషన్లో పెట్టి ఆడిపిస్తాము. ఇవి ఆడిపించిన తర్వాత ప్రాసెసింగ్ చేసాక ఇంకా బయట అమ్మేసుకుంటాము. ఈ సంవత్సరం ఇక్కడ ఎక్కడో కాసే, గత సంవత్సరం అయితే తక్కువే కాసి ఉండేవి ఇవి. చూసారా, ఈ పచ్చి కూడా తినొచ్చు, స్వీట్గా ఉంటాయి ఇవి. వాటర్ అయితే వస్తుంటుంది ఇక్కడ, తీయగా ఉంటాయి. మీలో ఎంతమంది పండిన కాఫీ పళ్ళు తినున్నారో కామెంట్ చేయండి అనమాట. పనండి ఇంకా ఇంటికైతే వెళ్దాము. ఇక్కడ పని అయితే ఇంకా ఒక రెండు రోజుల తర్వాత మరలా వచ్చి ఇక్కడ పని అయితే చేయాలి. ఈరోజు చెప్పాను కదా, ఇంకా ఎస్కోట్ అయితే వెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మా సామ గరువు దగ్గరికి అయితే వస్తాం. ఒకసారి చూడండి, గడ్డి మొత్తం ఇంకా అలా ఎదిగిపోయి ఏ విధంగా తయారైపోయిందో. ఈ సామాలు కూడా తీసుకోలేదు మా అమ్మ వాళ్ళు, మా అమ్మన మా నాన్న చేసిందనమాట ఇది మొత్తం. ఇంకా కోతులు కూడా సగం తినేసి. ఇక్కడ దేనికి వచ్చే మనిషి అంటే మా అమ్మకి అడిగితే ఈ బొస్తర పిక్కలు ఉంటాయి కదా, అవైతే నిర్మల ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్పింది. ఇక్కడ సామగారి దగ్గర ఉన్నాయని మా అమ్మ. సో అవి తీసుకుందామని వచ్చాము. ఇవి తీసుకున్నాక ఇంకా మనం ఇంటికి అయితే వెళ్దాము. ఒక్క దగ్గర అయితే లేవు, ఎక్కడో రాళ్ళు ఉన్న దగ్గర చోట అయితే అక్కడక్కడ నాటున్నారంట. ఒకసారి చూసి అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి తీసుకున్నాక మనం ఇంటికి అయితే వెళ్దాము. అంతకంటే ముందు ఇక్కడైతే చూడండి, ఇదిగో Bobbarlu అయితే ఉన్నాయి ఇక్కడ, పండిపోయింది, ముదిరిపోయినాయి ఇవి. ఇలాగా ఇవి నాటినవి కాదనుకుంటా. చూసారా ఇలా ఉన్నాయి. ఇవి తినొచ్చు, బాగుంటాయి. ఎక్కువ ఉంటే బాగుండి, ఇవి కూడా తీసుకెళ్దాము. నిర్మల వచ్చి బొస్తర పిక్కలు తీసుకొస్తే ఇక్కడ కూర చేస్తానని అనింది. సో అందుకోసం అని చెప్పేసి ఈ బొస్తర పిక్కలు తీసుకుందాం అనేసి వచ్చాం. ఇవి కూడా తీసుకుని ఉందాం, బాగానే ఉన్నట్టున్నాయి అక్కడక్కడ. ఇంకా అలాగుంటే పండిపోయి ఇంకా మొత్తం రాలిపోతాయి. చూసారు ఎలాగున్నాయి. కొన్ని తీసుకెళ్దాం, జతిన వాళ్ళకి ఉడకబెట్టేసి ఇస్తుంది వాళ్ళమ్మ. ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ టవల్లో పట్టుకుందాం పదండి. ఇలా ముందుకెళ్ళేసి రాళ్ళ దగ్గర నుంచి అక్కడక్కడ పాదులు అవుతున్నాయంట. లాస్ట్ వీడియోలో మా అన్నయ్య వాళ్ళ దగ్గర కూర్చున్నాను నేను భోజనం చేస్తున్నప్పుడు మా వదిన గారు అయితే బొస్తరు పిక్కల కూర అయితే చేసి ఉండింది. అది చూపించినప్పుడు కొంతమంది కామెంట్ చేశారు, బొస్తరు పిక్కలు అంటే ఏంటి, అవి ఎక్కడి నుంచి వస్తాయి అనేసి. సో ఈ రోజు అయితే చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే బొస్తరు పిక్కలు అయితే ఉన్నాయి. మేమైతే జొట్ట పిక్కలు అనేసి అంటాము. కొన్ని ప్రాంతాల్లో బొస్తరు పిక్కలు, జొట్ట పిక్కలు అని కూడా పిలుస్తుంటారు అనమాట. ఇక్కడైతే కొన్ని ఉన్నాయండి, మీకు చూపిస్తాను. వీడియో తీస్తామని సెటిల్ పోయి ఇది ఇక్కడ ఉన్నాయి చూడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ అయితే ఉంటాయి చూడండి. కొద్దిగా గుత్తులు గుత్తులు వచ్చి ఇలా అయితే పట్టుంటాయి. ఇవైతే ముదిరినవే, కొన్ని లేతవి ఉంటాయి. లేతవి ఎలా వస్తాయంటే ఒకసారి చూడండి. అవి లేతవి అని ఎలా తెలుస్తుంది అంటే మనకు వాటిలో ఇవి కూడా కొద్దిగా ముదిరినవి, ఇవి లేతవి అయితే లేవు. ఇది ఇక్కడ ఉన్నాయి. వీటికైతే ఇంకా గింజలు అయితే ఉండవు అనమాట. ఇదంతా ఉబ్బినట్టుగా ఉండవు, ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా, ఇలాగ ఉంటాయి లేతవి అయితే. ఈ ముదిరినవి అయితే తీసుకుందాం ఇప్పుడు.
ఇక్కడైతే తీసుకుందాం, ఇంకా వెతికి వెతికి తీసుకోవాలి. ఇలాంటివి తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కొక్క దగ్గర పసురు పాములు ఉంటాయి కదా, అవి అయితే ఉంటాయి అన్నమాట లోపల. జాగ్రత్తగా తీసుకోవాలి, లేకుంటే వాటికి మనం బలైపోతాం. ఏదైనా తీసుకుంటే బాగుండు. టవల్ పట్టుకొస్తాను, ఈ టవల్లో పట్టిస్తాలే. తీసుకుందాం. అక్కడక్కడ ఒకే దగ్గర అయితే లేవు, ఇక్కడ ఇలా తిరుగుతూ అలా ముందుకెళ్తే అక్కడ కూడా ఉన్నాయట. మా అమ్మాయి మంచి అక్కడక్కడ వేసున్నాం రాళ్ళు ఉన్న దగ్గర, ఆ రాళ్ళ దగ్గర వెళ్ళి చూడండి అక్కడ ఉంటాయని అనింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ తీసుకున్న తర్వాత పక్కకైతే వెళ్దాం. అక్కడక్కడ ఈ పాదులు అయితే ఉన్నాయి కానీ ఇక్కడ కనిపించట్లేదు ఇవి ముదిరినవి అయితే. రండి ఇంకా అలా ముందుకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇదిగో చూడండి, ఈ రాళ్ళ పైన అయితే ఇలా ఉంది, ఇది వేస్తున్నారు మా. చూడండి ఇదిగో లేత లేతగా ఉన్నాయన్నమాట. వీటికి కతిపినా సరే ఇంకా గింజలు అయితే రావు లోపల అనేసి అంటారు మా వాళ్ళు, అందుకని చెప్పి ఏం కతపట్లేదు. ఇవి తీసుకొని మనం ఎస్కోట్ వెళ్ళిన తర్వాత నిర్మల్ చేత వీటి కూర ఏ విధంగా తయారు చేస్తారు మా గిరిజన ప్రాంత స్టైల్ అనేది వీడైతే తీసి చూపిస్తాను మీకు. ఈ పాదు దగ్గర కొద్దిగా పర్లేదు, ఈ బస్తరు పిక్కలు బాగానే ఉన్నాయి, కొద్దిగా ముదిరినవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే ఉండినవన్నీ కూడా పండిపోయాయి తీసుకోకపోవడం వలన. అవన్నీ ఇంకా విత్తనాలకి తర్వాత మంచిగా పండిన తర్వాత వాటిని బాగా పండుతాయి కదా, గట్టిగా ఎండబడి ఉంటాయి, అవి దంచి పప్పు చేసి మళ్ళీ కూర చేస్తారు అనమాట మా వాళ్ళు. తీసుకున్నవన్నీ కూడా నేను టవల్లో అయితే పెడుతున్నాను. ఇంకొన్ని తీసుకొని మనమైతే వెళ్దాము. ఇవైతే సరిపోతాయి మాకు. ఇంకెక్కడైనా ఇవి Bobbarlu ఉంటాయి కదా, Bobbarlu ఉంటే తీసుకుందామని చూస్తున్నాను నేను. ఫ్రెండ్స్ ఒక అరగంట పాటు తర్వాత మేము తీసుకున్నాం అయితే ఇదిగో ఇన్ని తీసుకున్నాము. ఇక్కడైతే ఉన్నాయి చూసారా, ఇవి దగ్గరికి ఒక కేజీ దగ్గరికి ఉంటాయి. తీసుకెళ్ళి వలిసిన తర్వాత ఒక ఏడు వందల గ్రాములు అర కేజీ దగ్గరికి వస్తాయేమో ఇవి. సో ఇవి అయితే తీసుకెళ్దాము. మొత్తం అయితే తిన్నాం కాబట్టి అలాగ ఫ్రిడ్జ్ ఉంది, తీసి ఆ పిక్కలు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టుంటే ఇంకా అలానే ఉంటాయి. పదండి ఇంకా ఇంటికి వెళ్ళేసి ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఎస్కోట వెళ్దాం. ఎస్కోట వెళ్ళాక మీ ముందుకు అయితే ఉంటాను మరి. ఫ్రెండ్స్ నేను వచ్చి ఇప్పుడు ఎస్కోట్లో అయితే ఉన్నాను. ఇంటికి అయితే వస్తాను, వచ్చి ఒక ఐదు పది నిమిషాలు అయితే అవుతుంటుంది అనమాట. వచ్చిన కాసేపు రెస్ట్ తీసుకుని ఈ చిన్న వీడియో అయితే చేస్తాను. నిర్మల వచ్చి ఏదో చేస్తుంది, నేను తీసుకొచ్చాను ఏదో చెక్ చేస్తుంది అనమాట. ఒకసారి వెళ్దాం పదండి. ఇది ఇక్కడ ఏం చేస్తున్నామా?
నువ్వు తెచ్చావు కదా, ఏడు తెచ్చావా అని చూస్తున్నా.
ఏమున్నాయి అందులో?
గుమ్మడి ఉంది,
గుమ్మడికాయలు అవి మా పెద్దది నచ్చింది. గుమ్మడికాయలు ఇంకా ఆనపకాయలా
ఆనపకాయలు, రాజ్మా పిక్కలు పచ్చివి, ఇవి బొస్తి,
పచ్చివా? ఇవి అలాగే సంచిలో పెట్టి తీసుకొచ్చింది మరి. ఇవి ఇవి నేను చూపించానులే వీడియోలో.
ఇవి బొస్తరి పిక్కలు. ఆహా, ఇవి alasandulu అంటారు కదా అవి.
ఇది alasandulu. ఇంకేం లేవు అక్కడ.
లేవు లేవు.
ఖాళీ. ఇవి వచ్చి అరటికాయలు అనమాట. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, అక్కడ అనమాట.
రెండు పువ్వులు.
అది జతిన్ వాళ్ళ పెద్దమ్మ ఇచ్చింది, మీ అత్త.
ఆహా.
వాసన బాగున్నాయా ఫ్రెండ్స్?
బాగున్నాయి.
చూస్తారు కదా, ఊరు నుండి తీసుకొచ్చినవి అయితే ఇవన్నమాట.
ఇలానే వారంలో రెండు సార్లు లేసి ఇలాగనే అన్ని రకాల కూరగాయలు దొరికేవన్నీ తెస్తుంటారు. కొనుక్కోవడం చాలా తక్కువ. ఊరు నుంచి మా తోటి కోడలు అంటారు, వాళ్ళు కూడా అలానే పంపిస్తూ ఉంటారు. చిట్టి తెలుగు అయితే వారంలో తప్పదు, ఐదారు పువ్వులు పంపిస్తూ ఉంటారు. ఈసారి తక్కాయి, ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో కూడా ఉన్నట్టున్నాయి కొన్ని పువ్వులు. తర్వాత మీకు చూపిస్తున్నా కానీ రండి. కొన్ని ఫ్లవర్స్ అయితే అక్కడ నుండి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు పంపిస్తుంటారు అనమాట, చిట్టి తల్లికి తీసుకెళ్ళి అనేసి. ఎక్కడున్నాయి అవి?
అవి
ఇది ఇక్కడ ఉన్నాయి, కవర్లు ఉన్నాయి. ఇది ఎప్పుడు అది లాస్ట్ టైం తీసుకొచ్చిందని చూడండి. ఇది పెట్టుకొని పెట్టుకొని ఇంకా ఇలా తయారైంది ఇది. కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి ఇవి. ఇవేం పువ్వులు అంటారు అవి?
అవి చామంతి.
సామ చామంతి పువ్వులు ఇవి. ఇంకొన్నాయి కవర్లు. ఇది ఈ ఫ్లవర్స్ అయితే పంపిస్తుంటారు చిట్టి తల్లికి, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు అయితే విడిచిపెట్టారనమాట అలా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా జతిన్ వాళ్ళు అయితే రావాల్సి ఉన్నారు. ఇంకొక గంటలో అరగంటలో అయితే వస్తారు. ఇంకా వాళ్ళ అక్క అయితే ఇంకా వచ్చేస్తుంది. ఇక్కడ నర్స్ ట్రైనింగ్ అయితే అవుతుందన్నమాట. ఇవేం చేస్తావు ఇప్పుడు? వంట చేసేస్తావా, ఉంచుంటావా?
ఇవి చిట్టి తల్లి ఎక్కువ ఇష్టంగా తింటుంది. వాళ్ళు వచ్చేసరికి ఉడకబెట్టేసి ఉంటుంటాను,
ఓకే, ఉడకబెట్టి ఉంచేవి. ఇది ఇక్కడ ఉన్నాయి alasandulu.
ఉడకబెట్టేసి ఉంచేస్తా.
వాళ్ళ పెద్దమ్మ పంపించింది ఇవి తీసుకెళ్ళి పిల్లలు తింటారు అనేసి ఇచ్చింది.
చిట్టి బాగా తింటుంది.
చిట్టియా? సరే వాళ్ళు
జతిన్ చాలా తక్కువ తినడు, కానీ చిట్టి తినేస్తుంది బాగానే.
సరే వాళ్ళు వచ్చేసరికి ఇంకా ఇవన్నీ ఉడకబెట్టి ఉంచుండు. ఇవి ఉన్నాయి కదా, ఇవి అవి బొస్తరు పిక్కలు. తర్వాత కూర చేద్దాం మనము రేపటికి. రేపటి కూర చేద్దాం. ఈ రోజుకి ఇవి ఏమైనా చేసే లేదంటే ఇవి కానీ, లేకపోతే ఆనపకాయలు అయినవి ఉంటాయి ఇవి ఎక్కువ రోజులు.
ఉంటాయి.
ఇవి చేసి దీనికి ఏది ఏది కలుస్తుంది అంటే మ్యాచ్ అవుతుంది.
ఈ రెండు కూడా కలిస్తే
అవునా? దీనికి ఏది కలుపుతావు ఇంకా?
దానికి గుమ్మడి లేక అనపకాయ కలుపుదాం, చూద్దాం.
సరే ఏదో ఒకటి చేసే ఇక్కడ. సో కూర అయితే ఇంకా తర్వాత మీకు బొస్తరు పిక్కలు వండేది కూర అయితే మీకు చూపిస్తాను. రేపటికి అవుతుందేమో ఆ వీడియో. ఈ వీడియో అయితే మీరు ముందే చూసుంటారు అనమాట. ఈ కవర్ తీసేమే, ఇక్కడ వాటర్ లాంటిది ఇది పట్టేసింది ఇక్కడిది కచ్చ లాంటిది.
అరటికాయలు చాలా పెద్దవి తెచ్చినట్టున్నారు, చూద్దాం.
ఇక్కడ మా పెద్దది ఉందా, అది ముందే చెప్పింది అరటికాయలు పండిపోయి ఉన్నాయి తీసే, అదే ఆ గిల్ల నరికేసే అనింది. నేనేం చేశాను, విన వినకుండా ఇంకా వీడియోకి వెళ్ళిపోయాను. అటు నుండి వచ్చాను, ఆ రోజు చీకటి అయిపోయింది, తీయలేదు. ఇంకా మరుసటి రోజు వెళ్ళి చూస్తే రెండు పేడలు మొత్తం తినేసిండే గబ్బిలాలు ఎలుకలు.
చాలా పెద్దవి.
బాగుంటాయి అరటిపళ్ళు అనేవి, అంత కచ్చ అయితే ఉంటుంది కదా, స్వీట్గా ఉంటాయి అన్నమాట. చీమలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఫ్లవర్స్ బాగున్నాయి.
చిట్టి తల్లి పుట్టినరోజు కూడా వచ్చిన మొక్క అది.
వాళ్ళ పెద్దమ్మ కోసి పంపించింది, నేను పైకి వెళ్ళలేదు. ఇందవి జాగ్రత్తగా ఉంచుండు, రేపటికి పెడతావు.
ఇంకేసేపట్లో వస్తారు ఇంకా బాబు వాళ్ళు.
పాతక మూడు అవుతుంది, ఇంక గంటలు వస్తారు.
సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇంకా ఉడకబెడుతుందేమో వాళ్ళమ్మ. ఉడకబెట్టేసి తినేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. ఇవి సరిపోతాయా?
హలో వాళ్ళకి
ఇవి ఎక్కడివి మళ్ళీ?
ఇవి నిన్న నాన్న వచ్చారు, నాన్న తెచ్చారు.
మీ నాన్న ఏదో దేనికో బియ్యానికి అలా వచ్చిండట. ఫ్రిడ్జ్లో పెట్టేసిండవా?
ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను, పాడైపోతాయి అనేసి.
సూపర్. కొన్ని పండిపోయినవి ఉన్నాయి ఇవి, ఇవి కూడా పెట్టేసావా? ఇది సూపర్. ఇంక ఇక్కడ చూడండి, వాటర్ వాటర్ ఉంటుంది ఇక్కడ. మంచిగా పెట్టింది నిర్మల. బాగుంటాయి కదా అవి ఉడకబెట్టుకొని తింటే.
ఆరు పంపించారు మా నాన్న మిరపకాయలు.
అమ్మో చాలా ఎక్కువ పంపించారు అయితే.
అంటే మేము కరెక్ట్ ఆరుగురు ఉన్నాం, ఆరుగురు కాదు ఏడు పంపించారు, ఏడు ఉన్నాయి ఇక్కడ.
ఇంకా చాలానే ఉంటాయి కిందకి ఇక్కడ కలిపిస్తుంటారు.
సరిపోతాయి ఒక రోజుకి కూర.
ఇది తీసి తీసి ఇక్కడ పెడుతుంది అనమాట.
ఇంకా లేవు
లేవా?
లేవు లేవు, సరిపోతాయి.
ఇవి సరిపోతాయా?
ఇప్పుడైతే alasandulu అయితే ఉడకబెట్టుకుందాం. ఈ తప్పేల్లో పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం.
ఎక్కువ అవుతుందా చూడండి.
ఆహా, సార్ ఉడకబెట్టేటప్పుడు మూడు వేసారు కానీ పట్టలేదు.
అందుకని గట్టిగా వేస్తున్నావా?
ఇప్పుడు సరిపోయినంత నీళ్ళు వేసుకుందాం.
దానిపైన నీళ్ళు వేస్తున్నావా? ఓకే, ఈ విధంగానే మేమైతే ఉడకబెట్టుకుంటాము.
ఇప్పుడైతే స్టవ్లో పెట్టేసుకుందాం,
ఎస్
మూత వేసుకుందాం.
చాలు, ఇంకొక పది ఇరవై నిమిషాలు అయిపోద్ది కదా. జతిన్ ఇప్పుడు వస్తాడు, చిటితల ఒక గంట అవుతుంటుందేమో ముందు వస్తుంది. హాయ్ చిటి, ఏంటి ఈరోజు ఎలా గడిచింది స్కూల్లో?
బాగలేదు డాడీ.
బాగాలేదా?
ఈరోజు ఒకడు మొన్న బాగుంటుంది డాడీ, ఈరోజు బాగలేదు.
ఏమైంది కానీ? మైక్ పట్టకు నాన్న. ఏం చెప్పారు ఈరోజు?
One two three daddy.
One two త్రీలా?
One two
నీకు ఎంతవరకు వచ్చు? One two three
seven eight nine దాదా.
నైన్ దాకే? ఒకసారి చెప్పు.
వన్ వన్ జీరో తర్వాత డాడీ.
వన్ జీరో దాకా వస్తాయి. ఒకసారి చెప్పు ఎంతవరకు వస్తాయి కానీ నీకు?
One two three four five six seven eight nine one zero ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
తర్వాత ఇంకొచ్చా? Super. ఈరోజు నువ్వు ఎక్కడ వెళ్ళుండే చెప్పు?
స్కూల్కి
స్కూల్కి వెళ్ళుండేవు. ఏం చెప్పారు? హలో, అన్నం తిన్నావా? లేదు. ఏం ఏమన్నం పెట్టారు ఈరోజు?
బోపన్నమ.
పప్పు అన్నము. పప్పు అన్నం పెట్టారు.
జతిన్
బాగా తిన్నావా?
చిట్టి తల్లి వాళ్ళ అన్నీ అది చూడండి, టై అయితే పెట్టుకుంది. అన్నీ అది మాది. తీసే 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 అది అలా కాదు.
వావ్,
ఎక్కడ వెళ్ళుండవురా?
ఇది
జతిన్కి జుత్తు కూడా ఎదిగిపోయింది, కొద్దిగా కట్ చేయించాలి.
డాడీ ఇది
తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చేళ్ళు. అదేంటి జతిన్ అది?
నాకు తెలియదు డాడీ, కింద ఉంది.
ఈ alasandulu అయితే ఉడకబెట్టాను, నిర్మల అయితే తీసుకొచ్చింది కిందకి వెళ్ళి. ఇవైతే తింటున్నామా జతిన్? అలా పారకి నన్ను ఒక దగ్గర పెట్టు, ఇందా నేను తీసిస్తాను. ఇందా నీకు చిట్టి తీసివ్వాలి.
డాడీ
ఏంటి నాన్న రెండు చేతులకి ఇవ్వాలా? తిను నిర్మా.
తింటున్నాను.
జతిన్ వచ్చి నిన్న బాగా అల్లరి చేస్తుంటాడట. దేనికి ఏడ్చాడు అంటుండే?
అడుగు చెప్తాడు.
దేనికి ఏడ్చావు నాన్న స్కూల్లో?
ఇంకా అది రాలేదు డాడీ, ఫాస్ట్ అవుతుంటుంది డాడీ రోజు.
అందుకని ఏడ్చావు ఇంకా రాలేదనేసి. అమ్మ ముందు వచ్చిందట. ఏడ్చిటి కాకి వచ్చింది.
అది ఒకలా పోయాలి లాకి, అప్పుడు వచ్చింది డాడీ అమ్మ. బాగా వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వచ్చింది.
అవునా? తినులే తిను.
ఒక గింజ తెచ్చి ఒక ఒకటి చేతను
ఇప్పుడు తినరా, నీకోసం తీసుకొచ్చాను.
వెళ్ళాను, సాల్ట్ తెచ్చా.
చూడు
సాల్ట్ సరిపోలేదా?
డాడీ,
సరిపోలేదు కాదు, సాల్ట్ని కారం పెడి తింటే బాగుంటుంది.
అవునా?
నిమ్మరసం కూడా బాగుంది.
ఎప్పుడు చేసుకున్నారు?
నిన్న
నిన్న.
డాడీ ఈరోజు చేయలేదు డాడీ, మొన్న
ఎట్నా? ఆలు చెట్టుకి ఆతృత తక్కువైపోతుంది, ఆలు ఆలు అని చెప్తుంది. సెంటర్లో అవి చెప్తున్నారా?
మా స్కూల్ వస్తుంది.
ఏడు చెప్తారు చిట్టుకి సెంటర్లో చెప్పు? ప్రతిరోజు అలా చెప్తారు. నువ్వు వెళ్ళి నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు రెండు అలా చెప్పారు.
ఏం పెట్టారు అడుగు ఈరోజు?
ఏటి పెట్టారు అన్నమ్మ?
గుడ్డు పెట్టారను.
పప్పు అన్నమా? గుడ్డు పెట్టలేదు? లేదు. ఇచ్చలు పాలు
ఏ ఆటలు ఆడిపించారా?
ఆటలాడించరా? ఏ ఆట చెప్పాడు చెప్పు.
మాట ఆట
మాట
నీ మాట్లాడేవు ఏంటన్నా?
డాడీ డాడీ నాకు చేస్తాను.
నీ ప్రయోగం తగలయ్యా. ఇవి తినుందా? ఆచి తిను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంటి నుండి తీసుకొచ్చిన alasandulu అయితే ఈ విధంగా ఉడకబెట్టేసి పిల్లలకి మాకైతే పెట్టిందనమాట నిర్మల. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అందరు సెలవు, బాయ్ ఫ్రెండ్స్. జతిన్ వచ్చి ఆడుకోవడానికి ఎక్కువ ఇదైపోతున్నాడు. ఆడ బాల్ వచ్చి అది అక్కడ ఉంది. ఇప్పుడు వెళ్ళి ఆడుకుంటావా?
నాకు పైకి వచ్చాక
బాల్ తీసుకొస్తావా?
బాగుంటాయి.
తిను తిను తినరా.
లోపలికి.